నేవీ డే రిహార్సల్స్‌లో కమాండోలకు తప్పిన ప్రమాదం. భారత నౌకాదళం ఆధ్వర్యంలో ఒడిశాలోని పూరీ తీరంలో డిసెంబర్ నాలుగున నేవీ డే నిర్వహించనున్నారు. దీనిలో భాగంగా గురువారం నేవీ డే రిహార్సల్స్లో పాల్గొన్న కమాండోలకు పెద్ద ప్రమాదం తప్పింది. కిందికి దిగుతుండగా కమాండోల పారాషూట్లు ఢీకొన్నాయి. పారాషూట్లు ఢీకొనడంతో సముద్రంలో కమాండోలు పడిపోయారు. వెంటనే అప్రమత్తమై నేవీ సిబ్బంది ఆ కమాండోలను రక్షించారు.
From helicopters like C seventy, C eight and advanced light helicopter, as well as fixed-wing aircraft like C one thirty, A L thirty-two and Johnny. The J M L is usually heavily guarded.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.